మరి ఆ ఫెయిల్ అయినప్పుడు ఇది కూడా షార్ట్ అవుతుంది.
అవును సార్.
ఇది ఇనుపదే కదా, బాడీ షార్ట్ అవుతుంది.
హ్మ్.
బాడీకి కూడా కరెంట్ వస్తుంది. బాడీకి కరెంట్ వచ్చినప్పుడు కరెంట్ ఎక్కడికి పోవాలి? యాడికి పోదు, బాడీ లోపలనే తిరుగుతూ ఉంటుంది, ఇక్కడ పైన తిరుగుతూ ఉంటుంది. ఈ బాడీ షాక్ వస్తే మొత్తము ఆడి వరకు వస్తుంది.
హ్మ్.
కింద ప్లాస్టిక్ ఉన్నది కాబట్టి ప్లాస్టిక్ రాదు. ఇక్కడ ఒకవేళ రైతు వచ్చి ఇది ముట్టుకున్నాడు అనుకోండి, మన నుండి కరెంటు, రైతు నుండి కరెంటు భూమిలోకి పోతుంది.
హ్మ్.
పోయినప్పుడు రైతు చనిపోవడానికి స్కోప్ ఉంటుంది.
అవును సార్.
సో మరి ఇప్పుడు ఈ ఇంట్లో ప్రవహించే కరెంటును ఎక్కడికి పంపించాలి? భూమిలోకి పంపించాలి. భూమిలోకి పంపించాలంటే ఒక నట్టు ఎక్కడన్నా ఏదో ఇదో నట్టు ఆ నట్టు ఏదో ఒకటి లూజ్ చేసేసి ఇంత పొడుగు జిఐ వైర్, అంటే జిఐ అంటే దండం వైర్ ఉంటుంది, ఇనుప దండం వైరు ఇక్కడ ఎక్కడైనా పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది దీన్ని మనం ఎర్త్ చేసుకుంటే భూమిలోకి కరెంటు పోతుంది. ఈ కరెంటు పోయినప్పుడు అక్కడ ఫ్యూజ్ ఉంది కదా, ఫ్యూజ్ కట్అవుట్ ఉంది కదా, ఫ్యూజ్ కట్అవుట్లో ఫ్యూజ్ పోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది అప్పుడు ముట్టుకున్నా ఏం కాదు, ఫ్యూజ్ కరెంట్ ఫ్యూజ్ కొట్టేసింది అనుకోండి.
హ్మ్.
ఒకవేళ ఫ్యూజ్ కొట్టేయకుండా మనం దీన్ని ఎర్త్ చేయకుండా ఉంటే మనకు మోటార్ రన్ కాదు. ఇది చూస్తే ఏమైందా అని వచ్చి మోటార్ ముట్టుకున్నారు అనుకో, అవుట్ స్పాట్ అయిపోతుంది.
హ్మ్.
ఇట్లా చాలామంది రైతులు చనిపోయారు.
హ్మ్.
అందుకొరకనే మీకు ఇగో ఈ లెవెల్లో ఉన్నా కానీ దిగి చూపిస్తున్నా మీకు. ఇప్పుడు అర్థమైందా? మీ మోటార్లు బావుల దగ్గర ఉన్న మోటార్లు అన్నింటిని ఏం చేయాలి?
ఎత్తి పెట్టుకోవాలి సార్.
ఎర్త్ చేయాలి. ఎర్త్ చేయడానికి మీకు పెద్ద ఖర్చు కాదు.
ఎత్తి పెట్టుకోవాలి.
ఎంత అవుతుంది?
ఖర్చు ఉంది.
ఒక యాభై రూపాయలు కూడా కాదు. ఇంత పొడుగు వైరు, ఇంత సలాక్ ముక్క వేసేస్తే అయిపోతుంది.
<laughs> చాలా సలాక్ ముక్క భూమిలో అంతే.
నలభై యూనిట్ల కరెంటు. ఆ నలభై యూనిట్ల కరెంటు ఉచితంగానే మీరు ప్రభుత్వము విద్యుత్ సంస్థలకు ప్రభుత్వం చెల్లిస్తున్నది. విద్యుత్ సంస్థలు మీ దగ్గర నుండి ఒక్క రూపాయి కస్టమర్ ఛార్జీ తీసుకుంటున్నారు రోజుకి. అంటే నెలకు ముప్పై రూపాయలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాం. కాబట్టి మరి విద్యుత్ రోజుకి రెండు వందల రూపాయల కరెంటు రైతుకి ఇస్తే మరి రైతు నుండి కూడా ప్రభుత్వము ఏం కోరుకుంటుందంటే కొంత విద్యుత్తుని ఆదా చేయాలని కోరుకుంటుంది. విద్యుత్తుని మీ పొలంకు నీళ్ళు ఆపుకు మోటార్ బంద్ చేసుకుని చేయమని, ఆదా చేయమని ప్రభుత్వం చెప్పట్లే. ఏం చెప్తుందంటే కెపాసిటర్లు బిగించాలని చెప్తున్నది. కెపాసిటర్లు బిగిస్తే పదిహేను శాతం కరెంటు ఆదా అవుతుంది. మరి పదిహేను శాతం కరెంటు ఆదా కావడానికి ఒక మూడు వందల నాలుగు వందల రూపాయల కెపాసిటర్ పెడితే చాలు. మరి ఆ కెపాసిటర్ పెట్టడం వల్ల పదిహేను శాతం కరెంటు ఆదా అవుతుంది. రోజుకు రెండు వందల రూపాయలు కరెంటు కదా, రెండు వందలు అంటే పదిహేను శాతం అంటే ఎంత? పదిహేను వందల ముప్పై ముప్పై రూపాయలు రోజుకు రెండు వందల రూపాయల ఉచిత కరెంట్ ఇస్తుంటే మీరు ప్రభుత్వానికి ముప్పై రూపాయల కరెంటు ఆదా చేస్తారు. కాబట్టి అందరూ కెపాసిటర్లు బిగించుకోవాలి. మీకు కెపాసిటర్ అంటే చాలామందికి అవగాహన ఉందో లేదో నేను చెప్తాను.
ఫ్యాన్ స్లోగా తిరుగుతుంది, గుర్ర గుర్ర అని తిరుగుతుంటుంది. అంటే ఆ కండెన్సర్ యొక్క ప్రాధాన్యత మీకు తెలుస్తుందా అక్కడ?
సార్ నమస్తే సార్.
ఇక్కడ కూడా అంతే. కండెన్సర్ ప్రాధాన్యత తెలియాలంటే మనం మోటార్కి కండెన్సర్ పెడితే వాటర్ ఎక్కువ వస్తుంది, మోటార్ ఎక్కువ తిరుగుతుంది. కాబట్టి విద్యుత్ ఆదా అవుతున్నది, అంటే పదిహేను శాతం కరెంట్ ఆదా అవుతున్నది. ప్రభుత్వము మీకు ఒక సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి సబ్సిడీ రూపకంగా ఎంత ఇస్తుందో తెలుసా? ఒక్కొక్క రైతుకు ప్రభుత్వము విద్యుత్ సంస్థలకు నలభై మూడు వేల రూపాయలు సబ్సిడీ రూపకంలో మాకు ఇస్తున్నారు. ఒక్కొక్క రైతుకి ప్రభుత్వము నలభై మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇంత కష్టపడి ఇస్తే కొంతమంది రైతులు కెపాసిటర్లు పెట్టమంటే పెట్టరు, తర్వాత దొంగతనంగా కరెంటు వాడుతున్నారు. ఇది రోజు ఇప్పుడు ప్రభుత్వం ఎంతవరకు ఇవ్వగలుగుతుంది? మోసే అంతసేపు ఇవ్వగలుగుతుంది. రేపు వీళ్ళు ఎవరు కూడా ఇబ్బందికరంగా అంటే రేపు చేతులు ఎత్తేసారు అనుకోండి, విద్యుత్ సంస్థలు అన్నీ కూడా ప్రైవేటైజేషన్ అయితే ఏమవుతుంది? అందరం రైతులు అంతా కూడా మరి కరెంటు కొనుక్కొని మోటార్లు పెట్టుకోగలుగుతారా? పెట్టుకోలేరు. ప్రభుత్వం.
ఎన్పిడిసిఎల్ ఆధ్వర్యంలో చేపట్టిన విద్యుత్ శాఖ పొలంబడి కార్యక్రమం రైతులకు ఎంతో అవగాహన కల్పించే విధంగా ఉంది. దీన్ని నిరంతరం కొనసాగించి రైతులను మేల్కొల్పే విధంగా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు చేపట్టాలి. దాదాపు అందరూ రైతులు కూడా చదువుకోని రైతులు ఎక్కువగా కనిపిస్తుంటారు. వాళ్ళకి పూర్తి అవగాహన దీని మీద ఉండ ఉండదు కరెంటుపై. కరెంటుపై ఇటువంటి కార్యక్రమాలు మా డిఈ గారు సిబ్బంది అందరూ కూడా ప్రత్యేకంగా మోటార్ దగ్గరికి వెళ్ళి పూర్తి స్థాయిలో రైతులందరితో అవగాహన కల్పించడం చాలా మంది రైతులు కూడా అవేర్నెస్ కావటానికి మరి దోహదపడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగించాలని రైతుల తరపున కోరుతున్నాము. అదేవిధంగా రైతులు కూడా కొంత వెచ్చించి అయిన డబ్బులు కెపాసిటర్లను బిగించుకుంటే కూడా రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. దానిపై డిఈ గారు కూడా మంచి సందేశాన్ని ఇచ్చారు. దాన్ని అమలు పరచాల్సిందిగా రైతులను కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.